ఎట్లా తెలిసిందో ఏం కథో, మనం దేశం కోసం, ధర్మం కోసం, పేదవాళ్ళ కోసం బతుకుతున్నామని, పంచాయతీలు చేస్తున్నామని ఢిల్లీ వాళ్ళకి తెలిసింది.
నిజమే కదన్నా. ఢిల్లీ వాళ్ళకా?
ఆ, వారం నుంచి ఫోన్ల మీద ఫోన్లు చేస్తానే ఉన్నారు.
ఏమంటన్నా?
అసలు నీలాంటి వ్యక్తి ఈ దేశానికి, ఈ ప్రజలకి అవసరము అని అదేదో రాజ్యసభ ఎంపీ.
ఎంపీలే, రాజ్యసభలే.
ఎంపీ పదవి నీకు ఇస్తాము, నువ్వు ఖచ్చితంగా పార్లమెంట్కి రావాల్సిందేను, ఎంపీ పదవి ఇస్తామన్నారు.
అయ్యి.
నేనేం చెప్తానంటే, నేనేదో పేదోళ్ళ కోసం, న్యాయం కోసం, ధర్మం కోసం నేను ఏదో పంచాయతీలు చేసుకుంటున్నాను.
అవునులేనా?
నేను పార్లమెంట్కి రావాలంటే ఇబ్బంది అవుతుంది కదా, ఇక్కడ పేదోళ్ళు ప్రజలు ఏం కావాలి, నేను పంచాయతీలు చేయకపోతే అని చెప్తే వాళ్ళు ఒకటే మాట అంటారు, అసలు నువ్వు పార్లమెంట్ లేక అడుగే పెట్టద్దు, అడిగే పెట్టద్దు, 6 సంవత్సరాలు నువ్వు అడిగే పెట్టద్దు, నీ పంచాయతీలు నువ్వు ఏడన్నా చేసుకుంటుండు అన్నారు వాళ్ళు. నా అనుమానం ఏమిటంటే, మనం ఒకవేళ పార్లమెంట్ లేక అడుగు పెట్టలేదు అనుకో, 6 సంవత్సరాలు, నెల నెల జీతాలు అవన్నీ ఎట్లా అని.
అయ్యో, ఇస్తారంటనా జీతాలు 6 సంవత్సరాలు. నువ్వు పార్లమెంట్ లేక పోకపోయినా కూడా జీతాలు ఇస్తారన్నా వాళ్ళు.
అడుగు పెట్టకపోయినా.
ఎవరో అనుకుంటాను రాడా సావిట్లో.
అంటే జీతాలు ఇస్తారు.
జీతాలు ఇస్తానే ఉంటారన్నా నువ్వు. ఇంకోటి తెలుసా, విమానాల్లో తిరగచ్చు, దేశమంతా తిరగచ్చు నువ్వు.
అదే వేరే వాళ్ళు కూడా చెప్పారు, ఫ్లైట్ టికెట్లు అవి ఇవి ఫ్రీను, ఇళ్ళ బాడుగలు, కారు అన్ని ఇస్తారంట.
ఊన్నా? అన్ని ఇస్తారన్నా. ఫోన్ కూడానా వాళ్ళే, వాళ్ళే ఖర్చునా?
అవు, అవు. పార్లమెంట్ లో అడుగు పెట్టకపోయినా సరే.
పెట్టకపోయినా పర్లేదన్నా.
మనకి ఇప్పుడు రెండు విధాల ఆదాయం కదా, ఇటు పంచాయతీలు చేసి డబ్బు సంపాదించచ్చు, నెల నెల జీతాలు. ఇంకోటి, ఇప్పుడు 6 సంవత్సరాలు అయిపోతాయి కదా.
అవును.
మళ్ళా ఎట్లా పెన్షన్ ఇస్తారా? అదేదో.
అయ్యో, పెన్షన్ ఇస్తారన్నా నీకు.
పెన్షన్ ఇస్తారా?
పెన్షన్ కూడా ఇస్తారు.
6 సంవత్సరాలకే?
6 సంవత్సరాలకే ఇస్తారు.
మామూలుగా గవర్నమెంట్ ఉద్యోగస్తులకి 30 సంవత్సరాలు అయినా కూడా ఏంది రాదని ఎప్పుడెప్పుడు అన్ని టీవీలో పేపర్లు చెప్తుంటారు. వీళ్ళకి 6 సంవత్సరాలకి ఇస్తారా?
అది వేరు, ఇది వేరన్నా.
అవునా?
నీకు ఇస్తారన్నా పెన్షన్.
ఆహా.
అయ్యో, నువ్వు సచ్చేంత వరకు ఇస్తారన్నా పెన్షన్.
ఎవరు?
గవర్నమెంట్.
నేను సచ్చేంత వరకు నేను చచ్చిన తర్వాత ఇరా?
పెన్షన్ ఇస్తారన్నా. నీ చచ్చిన తర్వాత మా వదినకి ఇస్తారు.
ఏంది?
మా వదినకి ఇస్తారు పెన్షన్.
చచ్చిపోయిన తర్వాత మళ్ళీ నా పెళ్ళానికి పెన్షన్? ఎంతవరకు?
అబ్బా, మళ్ళా మా వదిన చచ్చిపోయి నీ దగ్గరికి వచ్చేంత వరకు పెన్షన్ ఇస్తారన్నా.